శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది అంటే కొంతమంది ఫోన్ చేయడం అనేది జరిగింది. ఇట్లా అంటే ఈ విషయంలో చాలామంది బాధపడుతుండొచ్చు. అయితే ఈరోజు నేను ఈ గవ్వలమాల కానీ అదేవిధంగా ఈరగోల వేసుకోలేదు కదా. అయితే దానికి ఒక రీజన్ అనేది ఉంది. ఎందుకంటే చాలామంది శివశక్తులు ఇలా చేస్తున్నారు. నిజంగా అంటే అలాంటి అవతారం ఎత్తితే అందరూ అదే విధంగా ఉంటారని నాకు కూడా చాలా బాధ, అంటే నాకు కూడా చాలా బాధగా అంటే బాధాకరంగా అనిపించింది. అందుకే నేను నిజంగా అది ఎంతవరకు నిజము అనే దాని గురించే నేను ఈరోజు వేసుకోలేదనమాట. ఎందుకంటే ఒక శివశక్తి అయినప్పుడు అమ్మవారి దగ్గర కొన్ని ఆజ్ఞలు అనేది తీసుకోవాలి. అది మంచి ఆజ్ఞనా చెడు ఆజ్ఞ కూడా తెలుసుకోవాలి కదా. మళ్ళీ చాలామందికి ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయి అంటే అది ఎంతవరకు నిజము అంటే అది అమ్మవారి తప్ప లేకపోతే ఈ శివశక్తులది కూడా తప్ప. అయితే ఈ వీడియో చూస్తే కొంతమందికి చూస్తే కోపం రావచ్చు. సరే, మీకు కోపం వస్తుందా రాదా అనే విషయం అది అమ్మవారు చూసుకుంటుంది. ఎందుకంటే సమాజంలో ఏం జరుగుతుంది అసలుకు, నిజంగా ఈ దేవుడి పేర్ల మీద ఎందుకు మోసాలు చేస్తున్నారు? అది కూడా బంగార్లు అడగడము, వెండి అడగడము, నిజంగా అమ్మవార్లు ఇలా అడుగుతారా? లేకపోతే ఈ బలులు కానీ, సరే ఇది బలి అనేది మనం అంటే కొంతమందికి తినే అలవాటు ఉంది కాబట్టి అది పూర్వం నుంచి ఉంది, అది ఇవాళ కాదు. కానీ ఈ బంగారు అడగడము, వెండి అడగడము, ఆభరణాలు అడగడము, లేకపోతే నాకు పండుగలు కావాలి, ఇది కావాలి, అది కావాలి అని అమ్మవార్లు అడుగుతారా అనే దాని విషయం మీద నిజంగా నేను ఈరోజు నాకు అమ్మవారు నాకు సంకల్పం అంటే నాకు స్వప్నంలో సంకల్పం చేసిన తర్వాతనే నేను వేసుకుంటా అని అమ్మవారి దగ్గర పెట్టేసిన. అందుకే నేను ఈరోజు వేసుకోలేదు. ఎందుకంటే ఇది చాలా మందికి డౌట్ కాదు, ఇది చాలామంది మోసపోయిండ్రు. కొంతమంది నాకు దగ్గర దగ్గర 10-15 మంది ఫోన్ చేసిండ్రు. అంటే నా ఫోన్ నెంబర్ తెలిసిన వాళ్ళు, నా వీడియో చూసిన వాళ్ళు, వాళ్ళకున్న సమస్య వల్ల ఫోన్ చేసిండ్రు. ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా, నా ఫోన్ నెంబర్ తెలియని వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు కదా. కాబట్టి అందరికీ ఈరోజు నేను నాకు తెలిసిన కాడికి నేను చెప్తా అంతే, అంత నాకే తెలుసా అని నేనేం చెప్పడం లేను. కాకపోతే ఇక్కడ న్యాయము, ధర్మం నిజంగా అమ్మవార్లు ఇలా అడుగుతారా అనే దాని మీద మనము మాట్లాడుకుందాము ఫస్ట్. నిజానికి నా ఉద్దేశంగా నేను చెప్పేది ఏంటిదంటే మనము అమ్మవార్లు, ఎందుకంటే నాకు వీళ్ళు ఫోన్లు చేసేవాళ్ళు కొంతమంది శివశక్తులు ఏమడుగుతున్నారంటే అంటే మాకు తులం బంగారు కావాలి, తులము అంటే 5 తులాలు 10 తులాలు వెండి కావాలి మాకు అని బెదిరిస్తున్నారంట. మీరు పండుగలు చేయలేదు, మీరు పండుగలు చేయనందుకే మీకు అమ్మవార్లు ఇబ్బంది పెడుతుంది, అమ్మవారు మీకు నరకం చూపిస్తుంది, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ పెడుతుంది. నిజంగా ఒక తల్లి బిడ్డలని ఇలా చేస్తుందా? సరే వాళ్ళు చెప్తే చెప్పిండొచ్చు, కానీ మనం ఏమనుకుంటాము అంటే నిజంగా వాళ్ళ లోపట అమ్మవారు వస్తుంది కదా, అమ్మవారే ఇలా చెప్తుంది అని అనుకుంటాం మనము. కానీ అన్ని విధాలుగా అమ్మవారు చెప్పదండి. నిజంగా నేను నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, అమ్మవార్లు ఎప్పుడు కూడా మీరు పండుగలు చేయండి మాకు, ఇంకా అమ్మవార్లు పండుగలు తీసుకుంటే ఒక లంచం అడిగినట్లే కదా.
నాకు ఈ ఆభరణాలు చేయించండి. అమ్మవార్లకు ఆభరణాలు తక్కువ అనుకున్నారా చెప్పండి? ఎన్ని ఉంటాయి అమ్మవారికి ఆభరణాలు. మనని ఎలా అడుగుతుంది? ఎందుకు మనం ఆలోచించుకోలేకపోతున్నాము? అంటే వాళ్ళు చెప్పడం మనం అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మన యొక్క వీక్నెస్ పాయింట్ అనేది వాళ్ళు పట్టుకుంటారు. అంటే మనం ఏదో వాళ్ళకి చెప్పేస్తుంటాం కదా, మాకు ఇట్లుంది అట్లుంది అనేటాలకు వాళ్ళు ఇంకా ఎక్కువ బెదిరిస్తారు. ఈ బెదిరింపుల వల్లనే చాలామంది మోసపోతున్నారు. నిజంగా ఆ సమస్య తీరుతుందా? తీరుతుందంటే మనం ఎంతనన్నా పెట్టొచ్చు కదా. ఆ సమస్య తీరడం లేదు. చాలామంది ఇప్పుడు నాకు అంటే ఎంతోమంది కూడా లేని అమ్మవార్లను ఇంట్లో పెట్టుకొని ఈరోజు ఇప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే కాదు, మీకు లేని అమ్మవార్లు కాకుండా అసలు పండుగలు చేయమనేది మేము పండుగలు చేసినాము, అయినా మా జీవితాలు మారడం లేదు, మా ఇండ్లు ఇలాగనే ఉంటున్నాయి. 3 పండుగలు చేసినాము, ఎన్నో పండుగలు చేసినాము, అయినా మాకు ఏం మంచి జరుగుతలేదు. అసలు ఏంది ఇది? అమ్మవార్లు చెప్తున్నారా లేకపోతే ఈ శివశక్తులు ఎవరైనా చెప్తున్నారా అనే దాని మీద చాలా మంది నాకు అంటే ఫోన్లలో మాట్లాడడం అనేది జరిగింది. నా కామెంట్స్ కూడా చూసుకోండి, ఇవే ఉంటాయి చాలా కూడా. అయితే ఒక క్లారిటీ అనేది చేస్తాను నేను. ఒక విషయం ఇక్కడ మనం బాగా గుర్తించుకోవాలి. అయితే అమ్మవార్లు అడుగుతారా అడగరా అనే దాని గురించి మాట్లాడుకుందాం మనము. మనము ఏదన్నా మొక్కుకుంటాం కదా. ఇప్పుడు సపోజు మన ఇంటి ఇళ్ళవేల్పు ఎల్లమ్మ తల్లో పోచమ్మ తల్లో ఎవరో ఒకరు ఉన్నారు, మల్లన్న తండ్రో ఉన్నారు అనుకుందాము. అయితే మనము మా బిడ్డ పెండ్లి కావాలి, మా అంటే మా కొడుకుకు పిల్లలు కావాలి, ఇట్లా ఏదో ఒకటి మొక్కుకుంటాం కదా. మొక్కుకుంటే నీకు కళ్యాణం చేపిస్తా, నీకు పండుగ చేస్తా, నీకు ఒక యాట నిడుస్తా, ఇట్లా చాలామంది మొక్కుకుంటాం కదా మనము. అయితే అవి జరిగినాయి అనుకోండి, జరగకుంటే మనం ఎలాగో దాంట్లో చేయలేము. మనకు ఇప్పుడు మనం ఒక మొక్కు మొక్కినాము అంటే అది జరుగుతూనే మనము ఆ జరగడం కూడా మనకు ఒక సంవత్సరం లోపట్నే ఉంటుంది. తర్వాత జరుగుతుంది అంటే మనం ఎప్పుడైతే అడిగినామో అప్పుడు మనకు ఒక సంవత్సరం లోపటనే అమ్మవారు అనేది మనకు అది జరుగుతూనే మనం అమ్మవారి పండుగలు చేస్తాం. ఇట్లే సంవత్సరాలు సంవత్సరాలు గడిచింది అనుకోండి, అప్పుడు మనకు అంటే ఒకవేళ సంవత్సరం దాటిన తర్వాత కూడా ఓ 2 సంవత్సరాలకు మనకు ఆ కోరిక తీరింది అంటే అది అమ్మవారిది కాదు, మన కర్మ కొద్దికి ఇన్ని రోజులు ఆగింది అని అనుకోవాలి. సరే, అంటే తర్వాత చేయకూడదా అంటే అలాని కాదు, చేయొచ్చు, మంచిదే. కాకపోతే అమ్మవారు అనేది ఒక సంవత్సరం వరకు మనల్ని పరీక్షిస్తుంటుంది. అంటే ఒక మంచి పని ఇప్పుడు కొంతమందికి పిల్లలు వాళ్ళ ఇంటి తరాన పిల్లలు కాకూడదు అని ఉంటుంది, ఏదో దోషం వల్లనో ఏదో ఉండింటుంది. ఉన్నప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, మనం అమ్మవారికి మొక్కుకున్నప్పుడు సరే నా బిడ్డనే కదా మొక్కుకున్నది, నేను వీళ్ళ ఇంటి ఇలవేల్పును కదా, నేను కాకపోతే ఎవరు కాపాడాలి వీళ్ళను అని అమ్మవారు ఏం చేస్తుంది అంటే ఓ సంవత్సరం వరకు ఓపిక పట్టిస్తుంది, మనకు కొన్ని ఇబ్బందులు చేపిస్తుంటుంది, అక్కడిక్కడ తిప్పిస్తుంటుంది. చేసిన తర్వాత సంవత్సరం లోపట మన ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అంటే ఏదో ఒక శుభవార్త అనేది వినిపిస్తుంది. అది అమ్మవారి ఆజ్ఞ అనుకోవాలి మనం. ఇంకా సంవత్సరం దాటింది, 2 సంవత్సరాలు దాటింది అంటే అది మన కర్మ కొద్దికి జరిగినట్లు. సరే దాటిన తర్వాత అయ్యిందంటే అప్పుడు కూడా మీరు పండుగ అనేది సరే మనం మొక్కుకున్నాము, దీనికోసం మొక్కుకున్నాము, అది సంవత్సరానికి తీరిందా, 2 సంవత్సరాలకు తీరిందా, 3 సంవత్సరాలకు తీరిందా అది పక్కన పెడతాం. మనం మొక్కుకున్నాం కాబట్టి ఆ మొక్కు అనేది మనము ఎంబడే తీర్చేసుకోవాలి. తీర్చేయకుండా చాలామంది ఏం చేస్తారు అంటే పెండింగ్ పెడుతుంటారు. ఇప్పుడు కుదరలేదు, మళ్ళీ నెక్స్ట్ టైము, మళ్ళీ వచ్చే సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం, ఇట్లా సంవత్సరాలు గడుస్తూ పోతుంటే ఏమవుతుంటుంది అంటే మనకు అమ్మవారు కొంచెం ఇబ్బంది. ఆ ఇబ్బందులు కూడా నేను మరీ మరీ చెప్తున్నా, ఆ ఇబ్బందులు కూడా మనల్ని పూర పాతాళానికి తొక్కేంత ఇబ్బందులు అయితే పెట్టదు. ఫస్ట్ మనకు ఒక సంవత్సర కాలం పాటు అమ్మవార్లు ఊకే కలలో రావడము, నాగుపాములు కనిపించడము, ఏడికన్నా పోతే అమ్మవారి పండుగలు అని వినిపించడము, అంటే ఎక్కువ మనకు ఎక్కువ అమ్మవారి పండుగలు చేస్తున్నట్లు మనకు పిలుపులు రావడము, ఇట్లా చేపిస్తూ ఉంటుంది. కలలో శివశక్తులు కనిపించినట్లు, ఏదో పండుగలు జరుగుతున్నట్లు, మనం పండుగలు చేస్తున్నట్లు, ఈ అమ్మవారి గుడులు కనిపించినట్లు, ఇట్లా సంవత్సరం వరకు మనకు కొన్ని ఇట్లాంటివి చేస్తూ ఉంటుందన్నమాట. మనం అప్పుడు కూడా గ్రహించకుండా మనం అలాగే ఆగినామనుకోండి, మళ్ళా సంవత్సరం మనకి ఏం చేస్తుంది అంటే కొంచెం మనకు హెల్త్ ఇష్యూస్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మనం మొక్కుకున్నాము, అది మొక్కు అనేది ఖచ్చితంగా తీర్చాల్సిందే. అది సంవత్సరానికి తీరినా 2 సంవత్సరాలకు తీరినా మనం మొక్కుకున్నాము, అది జరిగింది. లేట్ అయినా సరే మన కర్మ అనేది వదిలిపోయి అది జరిగింది కాబట్టి నువ్వు ఎప్పుడైనా అది అప్పుడు కొంచెం కొంచెం ఇంట్లో హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ కావడము, ఇట్లా కొన్ని ఇబ్బందులు అనేది చేస్తుంది. అప్పుడు కూడా మనకు సేమ్ ఇలా విధంగానే మనల్ని స్వప్నంలో కనిపించడము ఇలా జరుగుతుంది. అప్పుడు కూడా అది కూడా మనల్ని పూర్తి ఇబ్బంది, మనం మొండికై కూర్చున్నాం అనుకోండి, అయితే ఇక్కడ అమ్మవారు కూడా ఒక విషయం చూస్తుంది అనమాట. నిజంగా మనకు ఆర్థికంగా మంచిగా ఉండమా లేమా అని కూడా చూస్తుంది. మనం ఆర్థికంగా మంచిగా ఉండి రోజు రోజు బిర్యానీలు తెచ్చుకొని తిని, వారం వారం చికెను మటను బాగా తినుకుంటా తాగుకుంటా మన ఎంజాయ్లు చేస్తేనే అమ్మవారు మీరు ఎంజాయ్లు చేసుకుంటా మీకు అన్నిటికీ డబ్బులు ఉన్నాయి కానీ నా పండుగ చేయడానికి మీకు డబ్బులు లేవా అని అప్పుడు అమ్మవారు స్ట్రోక్ అనేది పెంచుతుంది. అంటే స్ట్రోక్ పెంచడము అంటే ఎక్కువ ఇబ్బందులు అనేది చేస్తూ ఉంటుంది. అంతవరకు పోని అదే వ్యక్తులు సరే పూటకు గడవ లేకుండా ఏదో మంది పెడితే తినేటట్లు, ఈ కంట్రోల్ బియ్యం తినడము, ఇట్లా వాళ్ళ మీద వీళ్ళ మీద మనకి కొంచెం ఇబ్బందులుగా కరంగా బతుకుతుంటాం కదా, వాళ్ళని ఏమి 100% ఏమీ చేయదు. మీ మొక్కు తీరినా కానీ మీకు ఇంకా ఆమె పండుగ నిజంగా వీళ్ళు ఇలా ఉన్నారు కదా, నా పండుగ ఎలా చేస్తారు, సరే వీళ్ళు ఆకలికి ఇబ్బందులు పడుతున్నారు కదా, నా పండుగ చేయకుంటే ఏమి, నాకు ఎంతోమంది చేస్తున్నారు కదా, వాళ్ళు మొక్కుతే చాలు అనే విధంగా అమ్మవారు కంట్రోల్ అయిపోతుంది. కానీ మిమ్మల్ని బలవంతం అయితే చేయదు. అయితే ఆ పేదరికంలో ఉండి కూడా మీరు ఈ బిర్యానీలు తినడము, మీ ఇష్టం వచ్చినట్లు ఎంజాయ్లు చేస్తే మాత్రం ఇబ్బందులు అనేది కలిగిస్తుంది. కాబట్టి మన స్థితి ఎట్లుంది, మనం ఏ విధంగా ఉండాలి అనేది మన ప్రవర్తన మీదనే ఉంటుంది. మనం నిజంగా అదే విధంగా ఉండి, అమ్మ నేను చెయ్యలేను, నిజంగా మనకు ఫోటో, ఇంట్లో ఫోటోనో లేకపోతే ఏదో ఉంటుంది కదా, బాండ్వలో ఏదో రూపంలో ఉంటారు కదా, వారం వారం లేదు లేకపోతే మంగళవారము శుక్రవారము అమ్మవారి గుడికి పోయి, అమ్మ నాకైతే వీలవుతలేదు, మేమే తినడానికి ఇబ్బందులు ఉన్నాము, మాకు ఇలా ఉందమ్మా, పోనీ నీవన్నా మాకు మంచి చేసి ఓ 4 పైసలు మిగిలితే నేను నీ పండుగ చేస్తాను మొక్కుకున్నాం అనుకోండి, 100% అమ్మవారు మీకు మంచి చేస్తుంది, మీకు ఏదో దారి చూపిస్తుంది, ఆమె పండుగ ఆమె చేయించుకుంటుంది. కానీ ఇలా బలవంతంగా నాకు చేస్తలేరు అంటే మన ప్రవర్తనను బట్టే అమ్మవారు మనకి ఇబ్బందులు తెస్తుంది. కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు తేదు. మనకు స్వప్నంలోనే ఎక్కువగా ఆమె చూపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా మనం ఇంకా ఇట్లా ఎంజాయ్లు చేసుకొని ఆమెను మర్చిపోయి ఎంజాయ్లు చేసుకుంటేనే మనకు ఇబ్బందులు అనేది కలిగిస్తుంది. కాబట్టి మీరు ఎవరైనా చెప్పినా భయపడకండి. ఎందుకంటే ముందు మీ స్తోమత ఏ విధంగా ఉందో చూసుకోండి. మీ స్తోమతను బట్టి అమ్మవారిని మొక్కండి, తప్పులేదు. ఒక్క విషయం చెప్తున్నా నేను, మీకు ఎన్ని పండుగలు చేయాలని ఉన్నా కానీ అమ్మ నా వల్ల కావడం లేదు, నువ్వు మాకు శక్తిని ఇస్తే మేము చేస్తాము అని రెండు చేతులు జోడించి అమ్మవారి పాదాలు ఉంటాయి. ఇప్పుడు అందరు విగ్రహాలు పెట్టుకుంటున్నారు కదా, అమ్మవారి పాదాల మీద చేతులు పెట్టి మాకు కుదరట్లేదు అమ్మ, నేను ఈ రెండు చేతులు జోడించి నీ కాళ్ళు పట్టుకో. అలా ఎవరెవరో కాళ్ళు పట్టుకుంటున్నాం, అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాం మనం. అసలు వాళ్ళు దొంగ గురువులుగా వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకుంటాం. ఏ అమ్మవారి కాళ్ళు పట్టుకోవడానికి మనకేం బరువు లేదు కదా, ఇంట్లోనే కదా మనం చేసేది, ఇంట్లోనే పట్టుకుంటున్నాం కాబట్టి పట్టుకొని అమ్మవారి కాళ్ళు పట్టుకొని మనము నాకు మంచి జరుగుతుంది అమ్మ, నేను చేస్తాను, నాకు శక్తి నువ్వు, నాకు పలానా ఇబ్బంది ఉంది, ఈ ఇబ్బంది తొలగించు అని మీరు మొక్కుకొని ఉండండి. 100% ఆమె మర్చిపోకూడదు. మనం మొక్కు ఉన్నా కానీ నేను చేస్తానమ్మా, నాకు కుదురుతలేదు, నేను కుదిరినప్పుడు చేస్తా అని మీరు అమ్మవారిని మర్చిపోకుండా వారం వారము, మంగళవారము, శుక్రవారము రోజు మీరు రోజు అమ్మవారికి ఒక దండం పెట్టుకోండి. మీరు అంతకు మించి ఆమె ఏమి కోరదు. కాబట్టి ఓ దీపం పెట్టి అమ్మవారి దగ్గర ఓ పువ్వు పెట్టి మీరు నమస్కారం చేసుకోండి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా. ఉండవు. ఎందుకంటే అమ్మవారు మన భక్తిని చూస్తుంది.
మన ప్రవర్తనను చూస్తుంది ఫస్ట్. ఆమె చేయించుకున్న పండుగ విషయం పక్కన పెట్టండి. ఫస్ట్ వీళ్ళు ఏ విధంగా ఉన్నారు, మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేది చూస్తుంది. కాబట్టి మనము అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటే మనకు ఎలాంటి ఇబ్బందులు తేదు. ఇంకొక విషయం, అమ్మవార్లు నగలు కానీ ఈ బంగార్లు కానీ వెండి కానీ అడుగుతారా? ఇది చాలా డౌటు. అయితే అమ్మవారు ఎప్పుడు ఇవి అడగదు. అసలు మన శాస్త్ర ప్రకారంగా మనం తెలుసుకుంటే అసలు అమ్మవారి దేవుడికి రూపమే లేదాన్ని, రూపము లేని దేవుడు. ఎందుకంటే దేవుడు సర్వాంతర్యామి, దేంట్లోనైనా దేవుని చూసుకుంటే వాళ్ళకి నగలు ఎక్కడేస్తారు చెప్పండి? అయితే వీళ్ళు ఈ శివశక్తులు వేసుకోవడానికి అడుగుతారు, అంతేగాని అమ్మవార్లు వేసుకోవడానికి ఏమీ ఉండదు. అమ్మవారు ఎక్కడేస్తావు అమ్మవార్లకి? వాళ్ళు తీసుకుపోయి పోని వాళ్ళ అమ్మవారు అడిగింది కదా అంటారు. అమ్మవారు సరే పెడతాం, మళ్ళీ వాళ్ళు ఏ అమ్మవారికి వేస్తారు చెప్పు? అమ్మవారికి ఏదో వేస్తారు, మళ్ళీ వాళ్ళు వేసుకొని తిరుగుతారు. అలా వేసుకునేదే కదా ఇవాళ ఒక్కొక్కరి కాళ్ళకు చేతులకు గాజులు కూడా వేసుకోరు, కానీ వెండి కడాలు అంతంతగా. అసలు ఈ వెండి కడాలు ఎందుకు వేసుకుంటారో తెలుసా వీళ్ళు? ఎందుకు వేసుకోవాలా మనము అంటే ఒక కడమి వేసుకున్న, ఇది గురువులు ఉన్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, గురువులు కూడా ఇంతగానం వేసుకోరు, కానీ శిష్యులు మాత్రము ఒక్కొక్కరు అసలు చెప్పకూడదు ఎన్ని కడాలు వాళ్ళ గురువులు చూడండి మళ్ళీ సింపుల్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు ఏం వేసుకోరు, ఎప్పుడు అమ్మవారి ధ్యానంలోనే అమ్మవారి మాట చెప్పుకుంటూ ఉంటారు అంతే. ఈ యొక్క శిష్యులు, కొత్తగా వచ్చిన శిష్యులు మాత్రం ఇష్టం వచ్చినట్లు చేసి అలా అల్లకొల్లం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు అసలు అన్ని కడాలు ఒక కడెం వేసుకున్నాము అంటే నీ జీవితంలో ఏ మార్పు వచ్చింది? ఒక్కొక్క కడెం వేసుకున్నారా? ఇప్పుడు ఇట్లా అన్నాం అనుకోండి, అవి మేము వేసుకోలే, భక్తులకు మంచిగా అయితే వాళ్ళు చేయించుకొచ్చిండ్రు. వాళ్ళు ఎందుకు చేయించుకొచ్చిండ్రు? నువ్వు అడుగుతూనే కదా చేసుకొచ్చింది. ఇప్పుడు నేనున్నా సపోజ్, నేను కూడా చెప్పొచ్చు పలానా వాళ్ళు, నేను కూడా అడగొచ్చు, మీకు మంచిగా అయ్యింది కదా మళ్ళీ నాకు ఇంత పెట్టు అంటే వాళ్ళు పెడతారు అంతే కదా. ఇప్పుడు మనమే కదా అడిగేది, నీకు ఇది జరిగితే నాకు ఇది పెట్టాలే చూడని మనం అక్కడ ఒకటి పెట్టినాం కదా, కాబట్టి అది జరుగుతుంది వేసిండ్రు. కానీ అలా అడగకూడదు మనం కూడా. మీకు మంచిగా అయ్యిందా కాలేదా అంతే. సరే వాళ్ళు సంతోషంగా పెడితే పెట్టని, వద్దనం. పెట్టిన దాన్ని ఎప్పుడు మనము వద్దని అనకూడదు. కానీ మనం బలవంతంగా నాకు ఇంత కావాలి, ఇంత పెట్టకపోతే మీకు మంచి చెయ్యదు అని బెదిరిస్తున్నారంట. మరి నాకు అంటే నిజానికి నాకు బాధ వేసింది ఇలా బెదిరించడం ఏంది? <clears throat> నిజంగా మంచి జరిగితే వాళ్ళు మనం ఇప్పుడు సపోజ్ ఒక 5 తులాల వెండి పెట్టాలమ్మా, ఇది జరిగితే అంటే నిజంగా జరిగి వాళ్ళకి సంతోషంగా ఉందనుకోండి, 5 కావచ్చు 10 కూడా పెట్టొచ్చు. వాళ్ళు సంతోషంగా ఉండి వాళ్ళకి మంచి కలిగింది అనుకోండి, మీరు 5 అడిగిండ్రు, మాకు సంతోషం అయ్యింది, మాకు మంచి జరిగింది, దీనివల్ల మాకు కొన్ని ప్రాబ్లమ్స్ తేలిపోయినాం, బయటపడ్డాము, పోని ఇగో 10 తులాలని వాళ్ళు సంతోషంగా అంతేగాని మనం బలవంతంగా నాకు ఇంతే కావాలని కూర్చొని వాళ్ళని శపించడం ఏంది? అసలు అమ్మవారే మీకు ఇలా చేస్తుంది, మీకు పెట్టకపోతే అమ్మవారు ఇలా ఒప్పుకోదు అని చెప్పడం ఏంది? ఇది మన ఓవరాక్షన్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు అమ్మవార్లు, నేను మరీ మరీ చెప్తున్నా, అమ్మవార్లు ఏ దేవుళ్ళైనా మాకు నగలు కావాలని అడగరు. అది మన మొక్కు బట్టి ఉంటుంది. వీళ్ళు కూడా వీళ్ళు వేసుకోవడానికి అడుగుతారు కానీ అమ్మవార్లకైతే కాదు. ఇది 100% నిజం. అయితే ఇది అమ్మవార్లు అయితే అడగరు. నిజంగా వాళ్ళు వేసుకోవడానికైతే అంతే కదా. ఒక పని జరిగింది అంటే ఇంత పెట్టండి అన్న సరే, వాళ్ళు కూడా పూజలో మేము కూడా పూజలో కూర్చోవాల్సి వస్తుంది కదా, అమ్మని వేడుకోవాల్సి వస్తుంది. అమ్మ దీనివల్ల నా జీవితం ఉందమ్మా, వాళ్ళకి మంచి జరిగితే ఎంతో అంత వస్తుంది, నాకు రెండు ముద్దలు నోట్లకు పోతాయమ్మా అని మేము మొక్కుకోవాల్సి వస్తుంది. కాబట్టి అడగొచ్చు, కష్టం తగ్గ ఫలితాన్ని అడగడం, కానీ మరీ ఓవర్గా మాత్రం అడగకూడదు. తులాల ఇప్పుడు నాకు నిజంగా నైట్ ఒకరు ఫోన్ చేసిండ్రు, అది 2 తులాల బంగారంట, 10 తులాల వెండి అంట. 2 తులాల బంగారు ఇప్పుడు ఎంత ఉంది? 2,60,000 అవుతుంది. 1,30,000కు తులం ఉంది. 2,60,000 ఇలా. మళ్ళీ వాళ్ళు ఏమైనా ఉన్నవాళ్ళు అంటే ఏం లేదంట. పాపం వాళ్ళ పిల్లల చదువులు కూడా వదిలిపెట్టి ఇంట్లో కూర్చోబెట్టుకొని ఏదో బతుకుదేరు సాధిస్తున్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళే మళ్ళీ అతను ఏమడుగుతాడంట, మీకు పండుగ చేయనందుకే మీకు అమ్మవారు ఇలా చేస్తుంది అని చెప్పిందంట. ఎంత మూర్ఖత నిజంగా. ఈ మాట విన్నందుకే నేను ఈరోజు గవ్వల దండ తీసేసిన. నిజంగా ఏంది ఇది, ఎందుకు ఇలా చెప్తుంది? నిజంగా అమ్మవార్లు ఇలా బెదిరిస్తారా? మళ్ళీ కాళీమాతనంట, మళ్ళీ తక్కువ మాత కూడా కాదు, కాళీమాత అవతారం ఏంటిది, ఆమె శక్తి ఏంటిది, ఆమె ఇలా బెదిరించడం ఏంది? సరే, ఎవరికి ఏది ఏమన్నా కానీ అంత అమ్మవారే చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఒక్కొక్కరు ఇలా చెప్తుంటే. ఏంది శివశక్తి లాగా ఉండి ఇలా అడగడం ఏంటిది, ఇలా బెదిరించడం ఏంది? అమ్మవార్లు ఇంత ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తే ఇంకా వాళ్ళకు మనకు తేడా ఏముంది చెప్పండి? మనుషులకు అమ్మవార్లకు తేడా ఏముంటుంది చెప్పండి? మనం కూడా ఎవరు మన మాట వినకపోతే వాళ్ళ మీద ఎలా పీడిస్తామో అమ్మవార్లు కూడా మనల్ని అలా పీడిస్తున్నారు అంటే ఇంక ఏం లాభం మనకు చెప్పండి? అందుకే దయచేసి ఎవ్వరు కూడా ఇలాంటి వాళ్ళ దగ్గరికి పోకండి. సరే, మీకు తెలిసిన వాళ్ళు మంచోళ్ళు ఉంటే పోండి, నేను వద్దని చెప్పట్లేదు, పోండి. ఎందుకంటే కొన్ని హాస్పిటల్లో తీరని సమస్యలు కూడా ఈ శివశక్తుల దగ్గర తీరుతాయి. ఎందుకంటే కొన్ని దిష్టి దోషాలు ఉంటాయి, ఈ చాతబడులు ఇవి అయితే ఈ తంత్ర పూజలు కూడా ఉంటాయి. సరే, దాని గురించి మాట్లాడు కానీ కొన్ని హాస్పిటల్లో బయటపడవు. కొన్ని చెప్పినా కదా, ఇప్పుడు మన మొక్కుబడులు అంటాం కదా, కొంతమంది మొక్కుబడులు మర్చిపోతారు. పెద్దవాళ్ళు మొక్కుకుని ఉంటారు, సరే వాళ్ళు కాలం చేసి ఉంటారు, ఆ మొక్కు వాళ్ళు పిల్లలకు కూడా ఎవరికి చెప్పలేకుని ఉంటారు కదా. చెప్పనప్పుడు ఆ మొక్కు అలాగనే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ వంశంలో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళు కూడా తీరాలి కదా, అది కూడా ఒక పరంపర వస్తూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళకి తెలియదు, ఇబ్బందులు పడుతుంటారు.
వాళ్ళు తెలుసుకోలేరు. వాళ్ళకి ఆల్రెడీ స్వప్నంలో కనిపిస్తుంటుంది, అమ్మవారు కనిపిస్తుంటుంది, చెప్తుంటుంది, కానీ వాళ్ళకి అర్థం కాదు. అర్థం కాదు కాబట్టి సరే ఇలాంటి శివశక్తుల దగ్గరకు పోతే బయటపడతాయి అవి. కాబట్టి నేను పోవద్దు అని చెప్పట్లేదు, కాకపోతే మంచి వాళ్ళ దగ్గరకు పోండి. ఇప్పుడున్న చాలామంది శివశక్తులు తంత్ర విద్యలు నేర్చుకుంటున్నారు. ఈ తంత్ర విద్యలు నేర్చుకున్న వాళ్ళు అసలు ఎల్లమ్మ పండుగలే చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు నల్లబొట్లు పెడతారు. నల్లబొట్టు, నల్ల వస్త్రం ధరించడము, నల్ల దారాలు కట్టుకోవడము. వాళ్ళు ఎక్కువగా తంత్ర, అందులోనూ ఈ మధ్య ఇంకా మరీ ఓవర్ ఎక్కువైపోయింది. అంటే అఘోరి ఖాళీలను పూజించడము, శ్మశాన ఖాళీలను పూజించడము, ఇది సంసారులు అనేది పూజించకూడదు. నేను కళాఖండగా చెప్తున్నాను, అవసరం లేదు. అవి కొన్ని తంత్ర విద్యలు నేర్చుకున్న వాళ్ళు ఆ మాతలను పూజిస్తారు. మనం కూడా రెగ్యులర్గా పోయి మనం పూజిస్తే అమ్మవారి చూపు పడ్డది అనుకోండి, ఇంట్లో ఇబ్బందులు కలిగిస్తుంది. ఎందుకంటే అమ్మ శక్తి అనేది అపోహం. అది అసలు అమ్మవారి కోపం వస్తే సృష్టి అనేది ఉండదు. కాబట్టి నువ్వు మంచిగా మొక్కినా మొక్కొచ్చు, కానీ కొన్ని అమ్మవార్లు ఎట్లుంటారు కాళీమాతలు అంటే, వాళ్ళు కొన్ని మాతలు శరీరం పైకి వచ్చే మాతలు ఉంటారు. మాకు కాళీమాత వస్తుంది అంటుంటారు కదా, అలా వస్తే అలా ఈ కన్ను చూపు కానీ పడ్డదంటే ఇబ్బందులు ఉంటాయి. నేను మొక్కొద్దు అని చెప్పట్లేదు, కానీ మనకెందుకు, మనకు ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, పార్వతీదేవిని పూజించినా సరే మనము ముక్కోటి కాళీమాత కాదు, ముక్కోటి దేవతలు. ఎందుకంటే ఆమె లలితాదేవి. లలితాదేవిలో ప్రతి ఒక్క దేవుడు కూడా, ప్రతి ఒక్క ముక్కోటి దేవతలు మనకు అమ్మవారిలోనే, లలితాదేవిలోనే ఉంటారు. కాబట్టి మనము అమ్మవారిని పూజించుకున్నా సరే మనం పని కట్టుకొని పోతున్నాం. ఎందుకు పోతున్నాము అంటే మనకు కాళ్ళు నిలవదు కదా, ఏదో అక్కడ పోతే ఏదో జరుగుతుందంట. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు అది జరుగుతుందో జరగదో కానీ ప్రచారాలు ఎక్కువ అవుతున్నాయి. వాళ్ళు ఏదో వ్యూస్ కోసం, నేనైనా అంతే అనుకోండి, ఏదో వ్యూస్ కోసము, ఏదో సబ్స్క్రైబర్స్ కోసము, లైకుల కోసము ఆడ ఇంత ఉంటే ఇంత పొడి చేసి చెప్తుంటారు. ఆడ ఏమి ఉండదు. నిజానికి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఇంట్లో ఉన్న దేవుడే, గుళ్ళో ఉన్న దేవుడే, ఆకాశంలో ఉన్న దేవుడే, చెట్టు మీద ఉన్న దేవుడే, ఎక్కడున్న దేవుడు దేవుడే కదా. అట్లా ఉంటారు. ఇంకా ఈ సగం సగం తెలిసి ఏం తెలియని వాళ్ళు ఆ గుడికి పోతే పిల్లలు అవుతారంట, ఆ గుడికి పోతే ఏదో కోట్లు వస్తాయంట, ఇది బాగా ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారాలు నమ్మడం వల్ల ఒకేసారి పోవడము, యాక్సిడెంట్లు కావడము, తొక్కిసలాటలాడడం, మళ్ళీ ఆడ ఏం జరిగి పోయినోడు కన్నా ఏమైనా జరిగిందంటే ఏమీ జరగదు. అట్లా ఏది తెలుసుకోకుండానే పోతాం అన్నమాట. కాబట్టి ఏదైనా మన ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఈ అఘోరి కాళీ కానీ, శ్మశాన కాళీ కానీ ఈ శివశక్తులు పోతే శివశక్తులకు శక్తి ఉంటుంటుంది కాబట్టి వాళ్ళు పోవచ్చు. కానీ మిగతా వాళ్ళు సంసార జీవితం మంచిగా నడిచే వాళ్ళు ఇంట్లోనే అమ్మవారికి పూజ చేసుకోండి. మీ ఇంటి ఇలవేల్పును పూజ మీ ఎంత నువ్వు కాళీమాత దగ్గరగా ఎంత పరమేశ్వరి దగ్గరికి పోయినా ముందు మనము ఇంటి ఇలవేల్పును మనము చూసుకోవాలి. ఇంటి ఇలవేల్పును చూసుకుంటేనే మనము అన్ని దేవతలు మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ మన గాలికి వదిలేసి నేను అక్కడ పోయినా ఇక్కడ పోయినా అంటే ఏ దేవుడు కూడా మనల్ని కాపాడలేడు. ఎందుకంటే ఒక అమ్మవారే మన ఇంట్లో ఉంది. అందరి దేవుళ్ళు ఆమెలో నీలమయ్యే మనకు ఆశీర్వాదం అనేది ఇస్తారు. కాబట్టి ఇంటి ఇలవేల్పును మర్చిపోకండి. మీకు ఏం పెట్టకున్నా సరే రోజు ఒక దండం పెట్టుకుని ఆమె కాళ్ళు పట్టుకోండి. మీకు ఫోటోలో ఉన్న కాళ్ళు కనిపిస్తాయి కదా, కాళ్ళు పట్టుకున్నా మనకు ఈ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనకేందంటే ఇదే చెప్తున్నా కదా, తొందర ఎక్కువ. అక్కడ పోతే ఏదో యంత్రాలు తంత్రాలు అంటారు, తంత్ర పూజ. మనం కూడా నిజానికి చెప్పాలి అంటే ఒక సంసార జీవితంలో ఉన్న వాళ్ళము ఎక్కువగా తంత్ర పూజల మీద ఇష్టపడకూడదు. ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్పుకొచ్చిన, ఈ తంత్ర పూజలకు మనం అలవాటు పడ్డామంటే ఈ సంసార జీవితంలో ఉన్న వాళ్ళు ఆ నియమాలు పాటించలేరు. అవి కొన్ని అంటే కొన్ని గడియలోనే చేయాల్సినవి ఉంటాయి. ఆ గడియలు మనకు కుదరదు. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఉన్నప్పుడు ఎట్లా కుదురుతుంది? ఇంకొక విషయం, ఇంట్లో వాళ్ళ భార్య భర్త ఇంట్లో ఉన్న పెద్దవ ఎవరిని చూసుకోకుండా నేను పూజ చేసుకుంటా కూర్చుంటా అంటే కూడా అది పాపమే అవుతుంది మళ్ళీ. అంతేగా దేవుడు మనకేం చెప్పిండు, మన కుటుంబాన్ని ఎందుకు సృష్టించిండ్రు, మీ అందరి ఐకమత్యమే నాకు అంటే నన్ను పూజించినట్లు అని చెప్పిండు దేవుడు మనకు. శాస్త్ర ప్రకారము మీ కుటుంబము యొక్క అంటే మీ కుటుంబంలో అందరు కలిసి ఉండి సంతోషంగా ఉంటేనే నేను అక్కడ ఉంటా అని చెప్పిండు. మనం ఇక్కడ ఏం చేస్తాము, ఏదో పూజల పేర్ల మీద దాని మీద ఏదో జరగాలి అని ఇక్కడ భర్త మాట వినము, భార్య మాట వినము, ఇంట్లో తల్లిదండ్రుల మాట వినము, పిల్లల మాటలు వినము, వాళ్ళని గాలికి వదిలేసి నేను మాల వేసుకున్నా నేను దీక్ష వేసుకున్నా అని అనుకుంటే మాత్రం ఎప్పుడు మనకు దేవుడు ఆశీర్వాదం అనేది దక్కదు. ఇంట్లో ఇబ్బందులు అనేది ఇంకా ఎక్కువవుతాయి. కాబట్టి అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటిదంటే ఈ తంత్ర విద్యలు చేసే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. తెలుసు కదా వాళ్ళని ఎట్లా కనుక్కోవాలంటే వాళ్ళు ఎక్కువగా ఈ నల్ల దారాలు కడతారు, నల్ల వస్త్రాలు ధరిస్తారు, నల్ల బొట్లు పెడుతుంటారు. వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు చూడండి. వాళ్ళు సమాజంలో ఎక్కడ తెచ్చి ఉండరు, ఊరికి కొంచెం దూరంగా ఉంటారు. వాళ్ళు కాళీమాతలను ఎక్కువ కాళీమాతను పూజిస్తారు. శ్మశాన కాళీ కానీ అఘోరి కాళీ కానీ ఇలాంటి మాతలను ఎక్కువగా పూజిస్తారు. కాబట్టి కొంచెం జాగ్రత్త. వాళ్ళు ఎల్లమ్మ పండుగలు కూడా చేయకూడదు, కానీ వాళ్ళే పండుగలు చేస్తున్నారు. నిజానికి కాళీమాత ఈ తంత్ర విద్యలు వచ్చే వాళ్ళు పండుగలు చేయడానికి పనికిరాదు. ఎందుకంటే అది వేరే. మనకి అంత ఎందుకు, మనకు ఒగ్గు పూజారులు ఉన్నారు, బైండ్లోళ్ళు ఉన్నారు, ఎంత మంచిగా చేస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్లో నేను కూడా చూస్తున్నాం, చాలామంది హైదరాబాద్లో పెద్ద గురువుల్లో ఉన్నారు వాళ్ళు, ఈ ఒగ్గు పూజారులు ఉన్నారు. వాళ్ళతోటి మంచి కథ చెప్పించుకొని వాళ్ళతోటి పండుగ చేయించుకుంటారా? కళ్యాణం మీ ఇంటి తరన కళ్యాణం ఉంటే కళ్యాణం చేయించుకోండి, లేకపోతే వదిలేసేయండి, ఏదో మామూలుగా పండుగ చేసుకోండి. అంతేగాని అందరు కళ్యాణాలు కూడా చేయాలని ఎక్కడ లేదు రూలు. ఈ మధ్య చాలామంది విగ్రహాలు పెట్టి అభిషేకాలు చేసి కళ్యాణాలు చేస్తున్నారు. కానీ నిజానికి చెప్పాలంటే పల్లెటూర్లలో ఎక్కడ కూడా మనకు ఈ కళ్యాణాలు లేవు. ఇప్పుడు ఈ ఒగ్గోళ్ళు కొంచెం డెవలప్ అయ్యిండ్రు కాబట్టి విగ్రహాలను పెట్టి కళ్యాణాలు కానీ అభిషేకాలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఈ బాండవాళ్ళకి ఏం చేస్తారు చెప్పండి? మన అందరికీ బాండవాల రూపంలోనే ఉంటారు అమ్మవార్లు. కాబట్టి మీకుంటే చేయండి, లేకపోతే వాళ్ళతో కథ చెప్పించుకొని మంచిగా శుద్ధి చేసుకొని పెట్టుకోండి, అంతే కదా. సింపుల్గా చేసుకోవచ్చు. ఓ లక్షలు లక్షలు పెట్టి చేస్తున్నారు ఒక్కొక్కరు. మళ్ళీ ఆ లక్షలు ఎక్కడి నుంచి వస్తున్నారో, ఎవరిని ముంచుతున్నారో నాకైతే తెలియదు. కానీ అంతే కదా, కష్టపడితే మాత్రమే 10 రూపాయలు వస్తలేవు ఈరోజు, మళ్ళీ వాళ్ళకి లక్షలు ఎట్లా వస్తున్నాయో. సరే, ఎవరి సంపాదన వాళ్ళకు, మనకు అవసరం లేదులే. కానీ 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 మనం మనకున్న వీలుని బట్టే మనం చేసుకోవాలి. పెద్దగా చేసుకో. అమ్మవార్లు ఎప్పుడు కూడా నాకు పెద్దగా చేయాలని ఎప్పుడు కోరరు. నీకు పువ్వు పెట్టేది ఉంటే పువ్వే పెట్టు, నాకు ఇంకేమొద్దు. నీకు ఒక టెంకాయ కొట్టే స్తోమత ఉంటే టెంకాయనే కొట్టు, నాకు ఇంకేమొద్దు. నువ్వు 2 అగరబత్తులు తిప్పేది ఉంటే తిప్పు, నాకు ఇంకేమొద్దు. లేవి లేవు నేను దండం పెట్టుకుంటా అంటే దండం పెట్టుకో, అంతే. అంత గుణంగా ఉండరు అమ్మవార్లు. కాబట్టి దయచేసి మీరు ఆర్భాటాలకు పోయి ఏదో జరుగుతుంది, ఏదో జరగాలని ఈ తంత్ర విద్యలు నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద పడి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే కూడా వాళ్ళ పాపాలు సగం అంటుకుంటాయి మనకు. సరే, మంచి జరుగుతుంది, నేను జరగదా అని అంటలేను. కానీ జరిగినా దానికి ఇబ్బందులు వేరే ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉన్న దేవుళ్ళనే, ఇంట్లో ఉన్న ఇలవేల్పులను మర్చిపోకుండా పూజ చేసుకొని మంచిగా అందరూ సంతోషంగా ఉండాలని, ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.